హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి మగ్గం వర్క్ బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేసింది ఎలా ఉందో చూద్దాం. డిజైన్ ఎలా వచ్చిందో స్టిచ్చింగ్ చూద్దాం. ఇదండి బ్లౌజ్. ఇది బ్లౌజ్ నైస్ వచ్చింది వర్క్. ఇది నేను రెడీమేడ్ క్లాత్ తీసుకున్నాను. ఇది నేను రెడీమేడ్లో తీసుకున్నాను వర్క్ వర్క్ బ్లౌజ్. చూడండి, ఇది వర్క్ చాలా బాగా వచ్చింది. ఇది కొంచెం ఇక్కడ కట్ వర్క్ లాగా వచ్చింది. నెక్ అంతా ఇలా వచ్చింది చూడండి. బాగా వచ్చింది వర్క్. ఇది ఫ్రంట్ ఇలా వచ్చింది. అన్ని స్టోన్స్ వచ్చాయి. చాలా గట్టిగా కూడా ఉన్నాయి, ఊడిపోవట్లేదు. ఇది డోరీ నేనే స్టిచ్చింగ్ చేశానండి. ఇది చూడండి, వర్క్ అయితే చాలా గట్టిగా ఉంది. ఇది ఇట్లా ఊడిపోకుండా చాలా గట్టిగా ఉంది. మొత్తం స్టోన్ వర్క్ ఇది. మొత్తం స్టోన్ వర్క్ ఇది. రేటు కూడా ఇది చాలా తక్కువ ఉంది, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే ఇది. ఇది నేను ఫైవ్ హండ్రెడ్కి తెచ్చి నేనే స్టిచ్చింగ్ చేశాను. ఇది మనం వర్క్ వేపియాలంటే two thousand, fifteen hundred, three thousand వరకు అవుతుంది. ఇలా తెచ్చుకొని ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా కుట్టుకున్నాను, బాగా వచ్చింది. ఓకే అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.